అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది, మనందరికీ కూడా తెలిసిందే. కానీ ఇప్పుడు ఏమైందంటే మళ్ళీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అనుమతులు వచ్చినా కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి PM కిసాన్కి సంబంధించిన అనుమతి రాకపోవడంతో ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని వాయిదా వేస్తూ ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ సాయాన్ని ప్రభుత్వం తిరిగి ఏ తేదీన అమలు చేయబోతుంది, మరి ఏ తేదీ నుంచి డబ్బులు వస్తాయి, ఏ తేదీ నుంచి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఆ అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లైక్ చేయండి. లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ యొక్క వీడియో అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోండి మీ ఫోన్ ద్వారా. మరి ఇక వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రైతులకు డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉన్నాయి. మరి ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఒక పథకం కూడా విడుదల చేయలేదు. కేంద్ర ప్రభుత్వం మాత్రం PM Kisan డబ్బులను అయితే విడుదల చేసింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఒక పథకానికి సంబంధించిన డబ్బులను కూడా మనకు వేయలేదు. ఇట్లా వేయకపోవడంతో రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి డబ్బులు రాకపోవడంతో. మరి ఎట్టకేలకి ఖరీఫ్ సీజన్లో ఖచ్చితంగా డబ్బులను విడుదల చేయాలని చెప్పి మనకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ రోజున అంటే నిన్నటి రోజున మనకు డబ్బులు వేస్తామని చెప్పి చెప్పింది. కానీ కేంద్ర ప్రభుత్వము ప్రతి ఏడాది కూడా జూన్లోనే PM Kisan సాయాన్ని అయితే అందించేది. కానీ ఈసారి మనకు జూన్లో యొక్క సాయాన్ని అందించలేక జూలైలో అందిస్తామని చెప్పి చెప్పడంతో మనకు రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారన్నమాట. మరి ఈ విధంగా ఉండడంతో మనకు ప్రస్తుతానికి ప్రభుత్వం యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. మరి ఈ విధంగా రైతులకు డబ్బులను జూలై నెలలో విడుదల చేస్తామని చెప్పి తాజా సమాచారం అయితే చెప్పింది. కాబట్టి జూలై నెల వరకు కూడా మీరు వెయిట్ చేయండి. అంతలోపు ఎవరైనా సరే రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, NPCI link అనేది చేసుకోకుండా ఉన్నా, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉన్నా కూడా ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇలా చేసి మీరు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మన ఛానల్ ద్వారా మీకోసం తీసుకొస్తూ ఉంటాను.